పొట్ట కూటి కోసం చాలా నైపుణ్యత ఉన్నా కూడా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు దొరక అడ్డ మీద కూలీలుగా పనిచేస్తున్నారు చాలామంది బోరబండ, రహమత్ నగర్, ఎర్రగడ్డలో. వాళ్ళు వెళ్ళి పెద్ద ఆయన స్టాచ్యూ ముందు, విగ్రహం ముందు నిలబడి అన్న ఆకలేస్తుంది అన్నం పెడతారా అంటే ఆ విగ్రహం అన్నం పెడుతుందా? ఆ విగ్రహం చదువు చెప్తుందా? ఆ విగ్రహం వైద్యం చేస్తుందా? పెట్టండి విగ్రహం, కానీ ముందు సమస్యలపైన మాట్లాడండి, సమస్యలపైన మీరు డిబేట్ చేయండి. అది చేయకుండా మీరు విగ్రహం పెడతారని మీరు ప్రజల్ని మభ్య పెడుతున్నారు, ప్రజల దృష్టిని మళ్లిస్తున్నారు ఎలక్షన్ల కాలంలో. అది తప్పు. నేను ఒకటే అడగదలుచుకుంటున్నాను, జీహెచ్ఎంసీలో ఇందిరమ్మ క్యాంటీన్లని పెట్టారు, ఏవైతే ముందు అన్నపూర్ణ క్యాంటీన్లని ఉన్నాయి. అప్పుడేమో ఇందిరమ్మ గుర్తొస్తుంది, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడేమో పెద్ద ఆయన గుర్తొచ్చిండు. అంటే ఏ సమయానికి ఎవరిని ఎలా వాడుకోవాలో మీరు మాస్టర్ చెందారు. కానీ హైదరాబాద్కి, జూబ్లీ హిల్స్కి ఎలా న్యాయం చేయాలి, అక్కడున్న ప్రజలకి, పేద ప్రజలకి వాళ్ళ పిల్లలు చదువుకున్నప్పుడే కదా వాళ్ళది పేదరికం నుంచి ఇంటి బయటకు వచ్చేది. వాళ్ళ పేద ప్రజల ఇళ్లలో ఒకరోజు ఏదో ఒకరోజు ఒక చిన్న అనారోగ్యానికి గురైనప్పుడు ఒక సిటీ స్కాన్ కానీ ఒక ఎంఆర్ఐ స్కాన్ కానీ ఏది చేయించుకోవాలన్నా 5,000 10,000 ఖర్చు పెట్టండి అవ్వదు. ఆరోగ్యంలో ఏదన్నా సమస్య వచ్చినప్పుడే ఒక కుటుంబం పేదరికంలోకి వెళ్తుంది. కాబట్టి ప్రభుత్వం బాధ్యత వరల్డ్ క్లాస్ హెల్త్ కేర్ పెట్టాల్సింది. ఒక్క హాస్పిటల్ చెప్పండి మీరు, జూబ్లీహిల్స్లో ఓపెన్ చేసింది ఒక్క హాస్పిటల్ చెప్పండి, ఒక్క స్కూల్ చెప్పండి. దీంట్లో గురించి ఏనాడన్నా చెప్పుకోగలిగారా ఈ గత 2 ఏళ్లలో? మరి వాళ్ళ బతుకులు ఎలా బాగుపడతాయి? జూబ్లీహిల్స్ పేద ప్రజల బతుకులు ఎలా బాగుపడతాయి? విగ్రహంతో బాగుపడతాయా? లేదు. ప్రజలు ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్కి గుణపాఠం నేర్పాలని ఈరోజు ఇప్పటి నుంచి మేము జూబ్లీహిల్స్లో ప్రచారం చేస్తున్నాం, ప్రచార రథం కూడా తిప్పబోతున్నాం. దాని పేరు ప్రజా చైతన్య రథం, ఆమ్ ఆద్మీ ప్రజా చైతన్య రథం.
మీరు పోటీ చేస్తలేరు కదన్నా.
పోటీ చేసే అవసరం లేదన్నా. ప్రజాస్వామ్యంలో దొంగలని ఎండగట్టాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీలది. పోటీ చేసినంత మాత్రాన నేనేమి పెద్ద
అంటే మీరు ఎవరికి ఫేవర్ చేద్దామని బీఆర్ఎస్ కా?
లేదు. ప్రజలకి
అల్టిమేట్గా ఇంకొక ఆప్షన్ బీఆర్ఎస్ కదా.
అది ప్రజల ఇష్టం. ఇప్పుడు బీఆర్ఎస్ అయినా గత 10 ఏళ్లలో ఏం చేసిందని ప్రశ్నించండి. వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నారు, స్వర్గీయులు, వారు చనిపోయారు, అది చాలా దారుణం, అది జరగకుండా ఉండాల్సింది. అయినా సరే బై ఎలక్షన్ వచ్చింది, ఎవరం కోరుకోం ఇలాంటి విషయాలను కానీ, బట్ బై ఎలక్షన్ వచ్చింది. మీరు మీ దగ్గరికి వివిధ రాజకీయ పార్టీలు వచ్చినప్పుడు అందరినీ నిలదీయండి, అందరినీ నిలదీయండి.
ఓకే.
కానీ అధికారంలో ఉన్న వాళ్ళని ఇంకా ఎక్కువ నిలదీయాలి. నేను అధికారంలో ఉన్న వాళ్ళని ఇంకా ఎక్కువ నిలదీయాలి. నేను ఎందుకంటున్నా అంటే ఈ విషయము, తెలంగాణకి అన్యాయం జరుగుతుంది కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు తెలంగాణ ప్రజల కోసం నిలబడాలి, కేవలం జూబ్లీ హిల్స్ కోసం కాదు. ఈ రోజు కానీ మీరు కాంగ్రెస్కి గుణపాఠం నేర్తే వాళ్ళ వెన్నుముక్క సక్కబడుతుంది.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో అంటే అవునన్నా కాదన్నా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తూ ఉంది. సో సెకండ్ ప్లేస్ కోసము పోటీ పడుతుంది బీజేపీ. ఇది అందరు తెలిసినటువంటి విషయం.
బీజేపీ రేస్లోనే లేదు, బీజేపీ రేస్లోనే లేదు, లేదు.
రేస్లో లేదంటున్నారు, డిసైడ్ చేసి.
అరే డిసైడ్ ఏముంది, వాళ్ళ మినిస్టరే వెళ్ళి ఏమంటుండు మినిస్టర్ మన జి కిషన్ రెడ్డి గారు వెళ్ళి ఇంటికి వెళ్ళి అమ్మా మోదీకి ఓటేయండి అంటున్నారు. అరే నువ్వు ఎంపీ బై అక్కడ 10 ఏళ్ల సంధి నువ్వు ఉన్నావు ఎంపీ, 10 ఏళ్ల సంధి నీ ముందు బండారు దత్తాత్రేయ గారు ఉన్నారు, ఏం ఉద్ధరించినారు సార్? వెళ్ళి నేను ఇది చేసిన, నేను G Kishan Reddy MP of BJP from Secunderabad, నాకు దీనిపైన మీరు ఓటేయండి, ఈ మంచి పని మీకు చేశాను అడిగేంత ధైర్యం కూడా లేకుండా మాటి మాటికి మోడీ గారి ఫోటో చూపిస్తున్నారు. దేశమంతా మోడీ గారు తిరుగుతారా? ఎక్కడికి వెళ్ళినా మోడీ ఫోటో చూపిస్తే ఓట్లు పడిపోతాయా? అది బీజేపీ పరిస్థితి ఇప్పుడు. సొంత ఎంపీ మీ మొహం మీద ఫోటో అడుక్కోలేకపోతున్నారు, వాళ్ళకి డిపాజిట్ కూడా రాదు. నేను రాసిస్తాను, డిపాజిట్ కూడా రాదు బీజేపీ.
ఖచ్చితంగా ప్రతి పార్టీకి ఒక ఐకాన్ లీడర్ ఉంటారు కదా, వాళ్ళు పెట్టుకొని చూపించుకుంటూ ప్రచారం చేస్తారు. అది పొలిటికల్ స్ట్రాటజికల్గా ఎట్లన్నా అనుకొని చేస్తారు, దాంట్లో తప్పే ఉన్నది.
పొలిటికల్ స్ట్రాటజీలు ఎలక్షన్లప్పుడు వాడుతూనే ఉంటారు పార్టీలు. వీళ్ళు 10 ఏళ్ల సంది ఉన్నారు కదా, దాని గురించి ఒక మాట చెప్పలేకపోతున్నావు నువ్వు. నువ్వు గెలిస్తే ఏం చేస్తావు నువ్వు? నాకు అర్థం కాదు.
అంటే జస్ట్ మోడీ ఫోటో చూపిస్తే గెలుస్తారు అని అన్న నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి చెప్తున్నారు.
అది కూడా లేదు, అది కూడా పోతుంది. మొన్న జనరల్ ఎలక్షన్లో ఏమైంది, మోడీ ఫోటో 400 పార్ అన్నాడు, 240 దాట్లే ఆడనే ఆడాడాడ కొట్టుకున్నారు. మన వీళ్ళెవరు, మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, బీహార్లో నితీష్ కుమార్ వచ్చి వాళ్ళని కాపాడకపోయింటే ఇప్పటికీ లేకుంటుండే బీజేపీ. ఆల్రెడీ బీజేపీని తిరస్కరించినారు ప్రజలు. వాళ్ళు ఎలక్షన్లు ఇవి అవి ఏదో చేసుకుంటూ వచ్చినారు. కానీ బీజేపీ హిందువులకు చేస్తున్నంత మోసం ఇంకెవరు చేయట్లేదు. మీరు నమ్మరు నా మాట. ఎందుకు చెప్తాను తెలుసా? గోమాత గోమాత గోమాతని కాపాడమంటారు. నేను చెప్తా, మన దేశంలో ఏటా ఏదైతే మహానగరాలు ఉన్నాయో 5 లక్షల ఆవులు చెత్త ప్లాస్టిక్ తింటున్నాయి మహానగరాలలో. ఇన్ని మాటలు మాట్లాడతారు సార్, మీ శాఖ ఉంది, మీ ఆర్ఎస్ఎస్ ఉంది, ఆవులకి మంచి తిండి పెట్టలేరు మీరు, చెత్త తింటూ బతుకుతున్నాయి. నేను రండి మీకు చూపిస్తా, న్యూ సుల్తాన్ నగర్ ఎర్రగడ్డ నిన్న వెళ్ళా, 5-6 ఆవులు చెత్త తింటున్నాయి. ఏం తింటున్నాయి? ప్లాస్టిక్ తింటున్నాయి. మొత్తం పొట్ట నిండా ప్లాస్టిక్ ఉంటాయి మీరు కోసి చూస్తే. ఆవులని రక్షిస్తాం రక్షిస్తామని అంటున్నారు కదా, అలానా గ్రూప్ 550 కోట్లు ఎలక్షన్ బాండ్స్ ముడుపుల్లో తీసుకున్నారు. వాళ్ళు ఎవరో తెలుసా? Allana group number 1 beef exporter to the world.